Hi friends, welcome back to my channel Madiha raheel vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు video స్టార్ట్ చేశాను ఎందుకు అనుకుంటున్నారా? ఏం లేదండి, వీడియోస్ అయితే తీస్తున్నాను కదా, తీస్తున్నాను కానీ ఇంట్రడక్షన్ అయితే ఏమి ఇవ్వలేదు కదా, నా పేరు కానీ నా డీటెయిల్స్ కానీ ఏం చెప్పలేదు కదా, అందుకే ఈరోజు చెప్దామనేసి ఈ video అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నా గురించి చెప్పడానికైతే ఏం లేదండి, నేను కూడా అందరిలాగే ఒక హౌస్ వైఫ్ని. ఇంకా నేను వచ్చేసి ఎడ్యుకేషన్ వచ్చేసి ఇంటర్ వరకు చదువుకున్నాను. ఇంకా మా విలేజ్ వచ్చేసి నందవరం అండి. అమ్మ వాళ్ళ ఊరైతే కోయిలగుంట్ల. మాకు మా ఊరికైతే జస్ట్ 25 or 30 kilometres అయితే దూరం అయితే ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ పేరు వచ్చేసి మొహమ్మద్ రఫీ. మాకైతే ఇద్దరు పిల్లలు ఉన్నారండి, ఒక పాప ఒక బాబు. ఇంకా వీళ్ళిద్దరి పేరు మీద అయితే నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. పాప పేరు మదిహా, బాబు పేరు అయితే రాహిల్ అండి. వీళ్ళిద్దరి పేరు మీద అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నా వీడియోస్లో అయితే కుకింగ్ వీడియోస్ అలాగే డైలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి. ప్లీజ్ నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ కమెంట్ వల్ల నాకు కొన్ని మరిన్ని వీడియోస్ తీయడానికైతే మోటివేషన్గా ఉంటుంది. ఇంకా అలాగే హౌస్ వైఫ్ కదా, ఇంకేం పనులు ఉంటాయి మాకు, జాబ్స్ ఏమి ఉండవు కదా, ఇంట్లో పనే ఒక జాబ్ అన్నమాట. ఇంకా ఆ జాబ్ అయితే చేసుకుంటూ హ్యాపీగా లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నాను. ఇంకా ఇంకేం చెప్పమంటారబ్బా, నా పేరు చెప్పానా ఇంతకు? నా పేరు వచ్చేసి సీమ. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే చేసేసాను, దోశ చేశాను. అలాగే ఉల్లిగడ్డ కారం అయితే దోశలోకి అయితే మిక్సీ పట్టేసి అయితే తిన్నాను. ఇంకా మా పాప కోసం అయితే అన్నం గోంగూర పప్పు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా తినేసి పాపకు సర్ది అయితే కట్టేసి, అదే క్యారియర్ అయితే కట్టేసి పంపించేశాను. మా హస్బెండ్ కొంచెం పని ఉందనేసి వేరే టౌన్కి అయితే వెళ్ళారు. ఇంక నేను ఒక్కదాన్నే కదా ఇంట్లో ఖాళీగా ఖాళీగా అంటే ఏం లేదులేండి, ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత video అయితే షూట్ చేద్దాం అనుకున్నాను సెల్ఫ్ ఇంట్రొడక్షన్ కోసం. ఇంకా 49 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు మనకు. ఇంకొన్ని సబ్స్క్రైబర్స్ పెరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
అలాగే ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి అయితే ఒక రీజన్ ఉంది. ఇంకా మనం ఇలాంటి విలేజెస్లో అయితే ఎక్కడికి వెళ్ళి బయట అయితే పని చేసుకోలేం కదా. ఇంకా యూట్యూబ్ ఛానల్ కూడా ఒక పని లాంటిదే అని భావిస్తూ యూట్యూబ్ ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. ఇంతకుముందే స్టార్ట్ చేశాను, కానీ అది సగం మధ్యలో అయితే యూట్యూబ్ ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. ఎలా అయిందో తెలీదు, కానీ డిలీట్ అయిపోయింది. 1 మంత్ 2 మంత్స్లోనే బాబు చేసిన మిస్టేక్స్ లేదా మా పాప చేసిన మిస్టేక్స్ తెలియదు, కానీ యూట్యూబ్ ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. ఇంకా అందుకే మళ్ళీ 4-5 మంత్స్ అయితే వెయిట్ చేసి ఆ తర్వాత అయితే మళ్ళీ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇంట్లో ఖాళీగా ఉన్నారనుకోకుండా ఇలా యూట్యూబ్ ఛానల్ చేసి మనకంటూ ఒక పేరుని, గుర్తింపుని తెచ్చుకోవడానికి కోసం అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నాకు ఎక్కువ నాలెడ్జ్ అయితే ఏం లేదండి, జస్ట్ నార్మల్ నాలెడ్జ్తోనే నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంట్లో వర్క్స్ చేసుకుంటూ, కుకింగ్ చేసుకుంటూ వీడియోస్ తీద్దామన్నట్టుగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకా మీ అందరి ఆదర అభిమానాలు అయితే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా నుంచి మీరు ఏమైనా కొత్త వీడియోస్ కావాలని అనుకుంటే ప్లీజ్ కమెంట్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఇన్షార్ట్లో అయితే నేనైతే ఈ వీడియోస్ అయితే ఎడిట్ చేస్తాను. వాయిస్ ఓవర్స్ అయితే ఇస్తూ వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు డైరెక్ట్ వాయిస్తోనే మీ ముందుకైతే వచ్చాను. ఇంకా మా హౌస్ అయితే చూపించేశాను, ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకేం చెప్పాలి, మీరేమైనా <laughs> వీడియోలో ఏవేవో చెప్దామని అనుకుంటాను, కానీ వీడియో స్టార్ట్ చేయగానే అన్నీ మర్చిపోతాను. అవి పక్షులు ఎలా ఎగిరిపోతాయో నా మైండ్ నుంచి కూడా అవన్నీ ఎగిరిపోతాయి అన్నట్టుగా. ఇంకా మీషోలో అయితే ఈ బాక్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ఇందులో అయితే గ్రాసరీస్ అయితే పెట్టుకుంటాను. ఇంకా చూస్తూ ఉండండి, డైలీ రొటీన్ వ్లాగ్ అయితే ఇందులోనే యాడ్ చేస్తాను. Please subscribe my channel. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ నన్ను అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీ అందరికీ మీ వీడియో చూసిన వాళ్ళు ఎంతమందికి నా పేరు గుర్తుందో ప్లీజ్ కమెంట్స్లో కమెంట్ చేయండి. అలాగే నేమ్ కూడా దాంట్లో కమెంట్ చేయండి. మా పేర్లు, మా పిల్లల పేర్లు, వాళ్ళందరి పేర్లు అయితే కమెంట్స్లో కమెంట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇంతగా అడుగుతున్నానని మళ్ళీ ఎలా అనుకోకండి, మరోలా అనుకోకండి. Please subscribe my channel. చూస్తూ ఉండండి. ఇంకా అలాగే మన ఛానల్కి అయితే 49 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇంకొక సబ్స్క్రైబర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా లైవ్ స్ట్రీమ్లో అయితే మనం మూవ్ అవ్వచ్చు కదా, అందుకే లైవ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. 49 సబ్స్క్రైబర్సే ఉన్నారు, ఒక్క సబ్స్క్రైబర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. నేను ఎవరిని మీట్ చేయండి మీట్ చేయండి అని నేను ఎవరిని అడగను. నా వీడియోస్ చూసి మీకు నచ్చితేనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అందుకే నేనైతే ఎవరిని <laughs> అడగడం లేదు.
మన వీడియోస్ నచ్చితే వాళ్ళే ఆటోమేటిక్గా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు అన్నట్టుగా ఉన్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా ఇంట్లో పని అయితే ఉంది. ఇంకా పని మొత్తం చేస్తూ మీతో video తీద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే తినేసాము. పాప కోసం అయితే గోంగూర పప్పు ఇంకా అన్నం అయితే వండాను. ఇంకా మా హస్బెండ్ కూడా అదే తినేశారు. పిల్లలు ఇద్దరు తినేసి లంచ్ బాక్స్లు అయితే తీసుకెళ్ళిపోయారు. బాబు ఇక్కడే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వచ్చి ఇంట్లో అయితే తినేస్తాడు. ఇంకా నేను వాళ్ళు వచ్చేసరికి కిచెను, తిన్న అంట్లు మొత్తం అన్నీ వాష్ చేసేయాలి, పై పై పనులు అన్నీ చేసుకోవాలి. ఇంకా ఆడవాళ్ళంటే తెలిసిందే కదా. ఇంకా ఎవరి డ్యూటీలకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన డ్యూటీ ఏముంటుందని, మనకున్న పెద్ద ఆఫీసే ఈ వంటగది కదా. ఇంకా ఆఫీస్లో వర్క్స్ మా బయట ఉండే వాళ్ళు జస్ట్ 4 అవర్స్ 5 అవర్సే వర్క్ చేస్తారు. కానీ మనము ఇంట్లో ఉన్న వాళ్ళము డైలీ మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పనుకునేంత వరకు మనకు వర్క్స్ ఉంటూనే ఉంటాయి. మనది పెద్ద జాబ్ అండి మనం అనుకుంటాం, కానీ శాలరీ లేని జాబ్ మనది. వాళ్ళకైతే శాలరీ వస్తుంది, మనం ఎన్ని పనులు చేసినా కూడా మనకు ఎలాంటి శాలరీ ఉండదు. ఇంకా శాలరీ దగ్గరకు వచ్చేసరికి మా పిల్లలే మన శాలరీస్, వాళ్ళు ఇచ్చే మాటలే మనకు బోనస్. మా హస్బెండ్ పొగిడితే అదే నాకు పెద్ద బోనస్. నేను అలాగే ఫీల్ అవుతూ ఉంటాను. ఇంకెక్కడికైనా వెళ్ళాలనిపిస్తే అదే టూర్స్. ఆఫీస్లో అప్పుడప్పుడు పిక్నిక్స్ టూర్స్ ఉంటాయి కదా, ఇంకా హస్బెండ్తో బయటకు వెళ్ళడమే మన పెద్ద పిక్నిక్ టూర్ అన్నమాట. ఇంకా ఎప్పుడన్నా బోర్ కొడితే ఇలా బయటికి వెళ్దామని వెళ్ళేసి వస్తాము. ఇంకా మోస్ట్లీ లంచ్ అలాంటివి ఏం బయట చేయంలేండి. ఈవినింగ్ టైం స్నాక్స్, పాన్పూరి అలాంటివి అయితే తినిపించుకొస్తారు. ఇంకా అదే పెద్ద మన పెద్ద టూరు. ఇంకా 2 డేస్ 3 డేస్ అలాంటివి ఏం వెళ్ళను. జస్ట్ వన్ ఈవినింగ్ 5:30కి బయటికి వెళ్తే 7:30 8 లోపల ఇంటికైతే వచ్చేస్తాము. ఇంకా అదే పెద్ద టూర్ అన్నమాట మన హౌస్ వైఫ్స్కి అందరికీ. చాలామంది అంటుంటారు ఆడవాళ్ళకి ఏం పని ఉంటుంది, జస్ట్ వండి పెట్టడమే కదా అని. కానీ చేసే వాళ్ళకే తెలుస్తుందండి దాని విలువ. మన అలాంటి ఆడవాళ్ళకి అందరికైతే తెలుస్తుంది మన జాబ్ ఏంటి అనేది. మనం మంచిగా లేచి హ్యాపీగా పనిచేస్తేనే కదా వీళ్ళందరూ వాళ్ళ జాబులు మనశ్శాంతిగా చేసుకునేది. చాలామంది హౌస్ వైఫ్ని తక్కువగా చూస్తారు, ఎవరు అలా తక్కువగా చూడకండి. వాళ్ళు మంచిగా ఉండినప్పుడు బాగా ఉండావని ఒక మాట, వాళ్ళు మంచి శారీ కట్టుకున్నప్పుడు నీ శారీ బాగుంది అని చెప్తే చాలు ఆడవాళ్ళు పొంగిపోతారు. ఎలాంటి గిఫ్ట్స్ సర్ప్రైజెస్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు జస్ట్ 1 అవర్ 2 అవర్స్ మాట్లాడే మాటలు చాలండి, లైఫ్ లాంగ్ వైఫ్ హ్యాపీగా ఉండిపోతుంది. ఇదన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే జస్ట్ చాలామంది వీడియోస్ చూస్తుంటారు కదా, వాళ్ళకు కూడా తెలియాలి కదా వైఫ్ని ఎలా హ్యాపీగా ఉంచాలనేది. మోస్ట్లీ హౌస్ వైఫ్నే, జాబ్ చేసే వాళ్ళైతే వాళ్ళ జాబ్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇంకా హౌస్ వైఫ్స్ పని మొత్తం చేసుకుని ఖాళీగానే ఉంటారు కదా. ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళైతే మధ్యాహ్నం లంచ్ టైంలో ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ చేసావని ఒక కాల్ చేస్తే చాలండి, తను చాలా పొంగిపోతుంది. ఇంత బిజీలో కూడా మా హస్బెండ్ నాకు ఫోన్ చేసి లంచ్ చేసావని అడిగినానంటే తనకు చాలా పెద్దగా అది ఒక హ్యాపీనెస్గా భావిస్తుంది తను. అలాగే నేను కూడా మా హస్బెండ్ మధ్యలో ఎప్పుడో ఒకసారి నాకు బయటికి వెళ్తే చాలు ఆయన పని మీద తిన్నావా అనేసి ఫోన్ అయితే చేస్తారు. ఆ ఒక్క మాట చాలండి, మన కోసం కూడా ఎదురు చూసే వాళ్ళు ఉంటారని ఆ ఒక్క ఫోన్ కాల్తో మనకు తెలిసిపోతుంది. ఇంకా నేను ఇక్కడ video షూట్ చేస్తున్నానో లేదో, మా వీధిలో అయితే కూరగాయల ఆటోలు, ఇంకా అలాగే ఆయన ఏం అరుస్తాడంటే ఆ ఆటో అన్న అయితే ఆ శబ్దానికి చెవులు అయితే పగిలిపోవాలి, కూరగాయలమ్మ కూరగాయలు అని. చూడండి, మీరు కూడా వినండి ఆ అన్న అరిచే అరుపులు ఎలా ఉంటాయో. ఇంకా అలాగే ఇంటికి వెళ్తూ సామాన్లు ఇస్తామని ఇంకో ఆటో కూడా వచ్చింది. హౌస్ వైఫ్కి ఇదొక హ్యాపీనెస్ అండి. ఏ సౌండ్ లేకుండా మనం ప్రశాంతంగా ఉంటాం కదా ఇంట్లో. ఇలాంటి డిస్టర్బెన్స్ ఒకటి రెండు ఉంటే చాలు. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ న్యూసెన్స్. ఇంకా అలా వచ్చేసి video అయితే స్టార్ట్ చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి అంట్లు ఉన్నాయండి. అదిగోండి అంట్లు. నేను ఎన్ని పనులైనా చేశాను కానీ అంట్ల దగ్గరకు వచ్చేసరికి నాకు మైండ్ అయితే ఖరాబ్ అయిపోతుంది. మా హస్బెండ్ అంటుంటారు, ఉండేది ఇద్దరము, ఇద్దరు పిల్లలు, ఇన్ని అంట్లు ఎలా పడతాయి అని. ఎలా పడతాయి ఆయన ఒకసారి చూపించాను కూడా, ఆయన కూడా అదే డైలాగ్ కొడుతూనే ఉంటారు. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేయాలి. వాటర్ అయితే నలిగి రాలేదండి, ఇంకా అందుకే వాటర్ ఏం రాలేదు కాబట్టి బట్టలు అయితే వాష్ చేయలేదు. చూడాలి, నేను ఈవినింగ్ లోపు వాటర్ వచ్చేస్తే ఆఫ్టర్నూన్ అయినా వేసేస్తాను వాషింగ్ మిషన్లో బట్టలు. ఇంకా నా గురించి చెప్పాను కదా, ఇంకోసారి చెప్తున్నాను. నా పేరు సీమ. నన్ను అందరు గుర్తుపెట్టాలంటే సీమ అనే పిలిచండి. ఇంకా ఇంకేం చెప్పాలమ్మా, నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటానండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చూస్తూ ఉండండి, ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
ఇంకా ఇప్పుడైతే అంట్లు కడగడానికైతే వెయిట్ చేస్తున్నాను. video షూట్ చేసిన తర్వాత కడుగుదాం అనుకున్నాను, కానీ video షూట్ చేస్తూ కడగాలంటే కొంచెం వీలు అవ్వడం లేదు. ఇంకా అందుకే ఇంకా ఈ శారీ అయితే నేను ఫ్రైడే రోజు అయితే కట్టుకున్నాను. ప్రేయర్ చేసుకుంటాం కదా ఆఫ్టర్నూన్, ఇంకా అందుకే ఫ్రైడే రోజు కట్టుకున్న శారీ అండి ఇది. నేను video షూట్ చేస్తుంది సాటర్డే. ఇంకా బట్టలన్నీ అయితే నిన్న మడత పెట్టేశాను, షార్ట్ అయితే తీసాను. ఇలా గందరగోళంగా ఉంది బట్టలు అయితే ఇలా మడత పెట్టాలని షార్ట్ తీసాను, కానీ లాంగ్ వీడియోలో తీయడం మర్చిపోయాను. ఇంకా పిల్లలవి నావి మొత్తం ఇలా అయితే మంచిగా సర్దేశాను.
మనం ఎన్నిసార్లు ఇలా సర్ది పెట్టినదో కూడా 1 or 2 డేస్లోనే మళ్ళీ అవి యథాముదిగా దాని స్థానాలకైతే అవి వచ్చేస్తాయి. ఇంకా ఎందుకో video తీస్తుంటే నా బాబు చాలా క్యూట్గా అనిపించాడు. చిన్నప్పుడు చాలా బొద్దుగా ఉండేవాడండి. కానీ వాడు పెద్దగా పెరిగి పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళు చాలా చేంజెస్ అయితే వచ్చాయి. వాడు ఫుడ్ సరిగ్గా తినడు, వానికి డైలీ పప్పే కావాలి, అన్నమే కావాలి, ఇలాంటివే తింటాడు వాడు. ఇంకా అందుకే చాలా చిక్కిపోయాడు. ఇదిగోండి ఈ అంట్లు మొత్తం ఇప్పుడైతే కడగాలి. కడిగి స్టాండ్లో అయితే పెట్టేయాలి. ఇంకా గ్యాస్ దగ్గర ఉన్న సందడి మొత్తం క్లీన్ చేసేయాలి. ఇవి చేసిన తర్వాత చూడాలి, పాప లెహంగా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాం. డైలీ ఇలాగే అయిపోతుంది ఏదో ఒక వర్క్లో పడి. ఇంకా గోంగూర పప్పు అన్నం అయితే వండేసాను. పాప అయితే తీసుకెళ్ళింది. ఇంకా ఈ పనులు అయితే ఇలా సాగుతూ ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ నిన్న నంద్యాలకైతే వెళ్ళారు. నాకు ఇష్టం అన్నట్టుగా కలాకండ అయితే తీసుకొచ్చారు. నాకు ఇష్టం అంటాను కానీ ఏవైనా తెస్తే అక్కడ పెట్టేస్తాను, అది గుర్తే ఉండదండి.
ఇంకా ఇక్కడితో నా video అయితే ఎండ్ చేస్తున్నాను. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ మీరందరూ నన్ను ఆదరించండి, అభిమానించండి. Please subscribe my channel. Thank you for watching my video. Bye all of you.